గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సమక్షంలో జొన్నాదుల రవి, పాటూరు రమేష్. జొన్నాదుల రవి ఒకటి రెండు వార్డుల్లో ముఖ్యమైన నాయకుడు, రమేష్ కూడా అలాగే ఒకటి రెండు వార్డుల్లో ముఖ్యమైన నాయకుడు, కార్యకర్త. చేనేత విభాగం సంబంధించిన జిల్లా విభాగంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో చాలా కాలంగా పనిచేస్తున్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాలు, సంక్షేమ పథకాలు చూసి స్పందించి వైఎస్ఆర్ పార్టీలో చేరేదానికోసం ఈరోజు దాదాపు వంద మందితో ఈరోజు పార్టీలో చేరారు. చాలా సంతోషం. అతనికి ఎప్పుడు కూడా మా అందరం నిరంజన్ బాబు రెడ్డి మేము ఎలా ఉన్నామో ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర రవిని కూడా అలాగే చూసుకుంటాం, అలాగే ఆయన కూడా చూస్తాడని చెప్తున్నాను. వాళ్ళు ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో రవి కానీ రమేష్ కానీ అందరినీ కలుపుకొని, ఏడన్నా అసంతృప్తి అసంతృప్తులు ఉన్నా కానీ వాళ్ళందరినీ కలుపుకొని మంచి విజయాన్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఎన్ఎస్ఆర్ కాలనీ నుంచి లక్షమ్మ మేస్త్రి సుమారుగా ముప్పై కుటుంబాలు తీసుకొని వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి సమక్షంలో ఎస్టీ కాలనీ, ఎన్ఎస్ఆర్ కాలనీలో ఎస్టీలకు సంబంధించిన ముప్పై కుటుంబాలని ఆ మేస్త్రి లక్షమ్మ ఆదయ్య గారు తీసుకొచ్చి చేర్చారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చాలా సంతోషం. ఈరోజు కోవూరు పంచాయతీకి సంబంధించిన మాజీ పంచాయతీ సభ్యుడు, తెలుగుదేశం పార్టీలో చేనేత విభాగంలో జిల్లా స్థాయిలో పనిచేసిన దోర్నాథ రవి, అదేవిధంగా పాటూరు రమేష్, వీళ్ళందరూ కూడా ప్రసన్న కుమారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం చేకూరిందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవూరు మండలం తరపున స్వాగతిస్తూ ఉన్నాం. మేమందరం కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా కలిసిమెలిసి అందరినీ కలుపుకొని పనిచేస్తూ ఉన్నామో అదేవిధంగా వీళ్ళను కూడా దగ్గర పెట్టుకొని ప్రసన్న కుమార్ గారి విజయానికి, అదేవిధంగా ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డి గారి విజయాన్ని కూడా ఖచ్చితంగా కష్టపడి కోవూరు నియోజకవర్గంలో భారీ మెజార్టీ వచ్చే విధంగా అందరం కూడా ఏకకట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ వీళ్ళిద్దరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ ఉన్నాం.
అందరూ సైడ్కి రండి.
లోపలికి వెళ్తా ఉన్నాను. వీళ్ళిద్దరు ఉంటారు, రవి వాళ్ళు, రవి రమేష్ ఉంటారు, మిగతా వాళ్ళందరూ.
రానా.